అందరికీ హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ముందుగా మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు అండి. ఫ్రెండ్స్, పిల్లలైతే కలర్స్ ఆడుకుంటా ఉంటారు కదండి, కొంచెం జాగ్రత్త ఫ్రెండ్స్. కలర్లు అయితే కలర్లు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా అయితే హోలీ అయితే ఆడుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి మీ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. నిన్నటి వీడియోలో మా ఆయన అయితే నాకు ఒక ఛాలెంజ్ ఇచ్చాడు కదండి, 1 అవర్ లో 3 బ్లౌజెస్ కుడతావా అని. నేనైతే ఆ ఛాలెంజ్ అయితే గెలిచాను ఫ్రెండ్స్. ఛాలెంజ్ గెలిస్తే డ్రెస్ కొనిస్తా అన్నాడండి. మా ఆయన అయితే మాట నిలబెట్టుకున్నాడు ఫ్రెండ్స్. డ్రెస్ అయితే కొనిచ్చాడు. మీకు ఒకసారి చూపిస్తానండి ఏం డ్రెస్ కొనిచ్చాడు. అంతకంటే ముందు మా బాబు డ్రెస్ అంటే ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మా అబ్బాయి సెలక్షన్ చేసుకున్నాడండి. ఇదైతే మా సెలక్షన్ కాదు, అబ్బాయి సెలెక్ట్ చేసుకొని నాకు ఇది కావాలి మమ్మీ అని అంటే కొనిచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది? బాగుందా? సాయి నచ్చిందా? చెప్పు ఫ్రెండ్స్, చెప్పు, హాయ్ చెప్పు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే నా డ్రెస్ చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, లైట్ పిస్తా గ్రీన్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. బ్లాక్ ఉన్నాను కదా, ఈ కలర్ అయితే బాగుంటది అనేసి ఈ కలర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎలా ఉంది ఫ్రెండ్స్ డ్రెస్, బాగుందా? ఇదిగోండి ఈ model dress. Okay friends, dress నచ్చితే బాగుంది అక్క అని అయితే కామెంట్స్ లో చెప్పండి ఫ్రెండ్స్. దొరికింది కదా అవకాశం అని డ్రెస్ తో పాటు కొన్ని నైటీస్ కూడా తీసుకున్నానండి. వచ్చేది సమ్మర్ ఆల్రెడీ వచ్చేసిందిలేండి. నైటీలు అన్ని పాతగా అయిపోయినాయి, బాగా పాతగా అయిపోయినాయి. ఇంకా అందుకని మా ఆయన డ్రెస్ కొనిస్తా అని తీసుకెళ్ళాడు కదా, పనిలో పని నైటీలు కూడా తీసుకుంటాను. ఇక ఒకసారి ఇన్ని నైటీలు అయితే తీసుకున్నానండి, మళ్ళీ మళ్ళీ కొనను. ఇవన్నీ పాతబడిన దాకా తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్కొక్క నైటీ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. పింక్ కలర్ తీసుకున్నాను. ఇక్కడ నెక్ దగ్గర డిజైన్లు అయితే మారుతా ఉండే తీసుకున్నాను ఫ్రెండ్స్. నైటీకి ఒక నెక్ డిజైన్ అయితే ఉన్నాయి. ఇదైతే పింక్ కలర్ తీసుకున్నానండి. ఒక నైటీ వచ్చి మెరూన్ షేడ్ అండి. చూడండి ఫ్రెండ్స్, దీని నెక్ అయితే ఇలా ఇచ్చారు. ఇంకొక మోడల్ ఇది. ఇంకొక నైటీ కూడా పింకేనండి, కాకపోతే డిజైన్ వేరు. కాలర్ వచ్చింది నెక్కి.
చూడండి ఫ్రెండ్స్, ఇట్లా నెక్ దగ్గర అయితే కాలర్ మోడల్ వచ్చింది. ఇంకోటి యాష్ కలర్ అండి. యాష్ కలర్ అంటే నాకు ఇష్టం ఫ్రెండ్స్. దీనికైతే ఇట్లా నెక్ దగ్గర మిర్రర్ వర్క్ ఇచ్చారు. ఈ పాకెట్ కూడా ఇచ్చారండి. ఇందులోనే ఇంకో కలర్ కూడా తీసుకున్నాను. ఇది పర్పుల్ కలర్ అనుకుంటున్నా ఫ్రెండ్స్, థిక్ గా ఉంది. ఈ నైటీ ఇది సేమేనండి. ఇది కూడా మిర్రర్స్ తో నెక్ అనేది ఇచ్చారు. దీనికి పాకెట్ కూడా వచ్చింది ఫ్రెండ్స్. ఇంకొకటి రామా గ్రీన్ అండి. ఇట్లా రామా గ్రీన్ లో నైటీ మొత్తం ప్లెయిన్ కలర్, నెక్ దగ్గర మాత్రం ఇలా డిజైన్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ నైటీ కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకొక నైటీ మెంతి yellow colour friends. Maroon colour అయితే నెక్ డిజైన్ ఇచ్చారు చూడండి ఫ్రెండ్స్. దీనికైతే సైడ్ పాకెట్ ఇచ్చారండి ఈ నైటీకి. ఇక ఫైనల్ గా బ్లాక్ నైటీ. బ్లాక్ కలర్ అంటే కూడా నాకు ఇష్టం ఫ్రెండ్స్, అందుకే బ్లాక్ నైటీ కూడా తీసుకున్నాను. ఇది దీని నెక్ అయితే ఇట్లా రౌండ్ ఇచ్చారు ఫ్రెండ్స్. బ్లాక్ మీద అంతా గోల్డ్ కలర్ తోటి వర్క్ అనేది ఇచ్చారు. చూసారు కదా ఫ్రెండ్స్ నా నైటీస్ అయితే. మీకు ఇందులో ఏ నైటీ నచ్చిందో కామెంట్స్ లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను చూడండి నా నైటీలు. చూడండి ఫ్రెండ్స్. 8 నైటీలు అయితే తీసుకున్నానండి. మా ఆయన ఇంటికి వచ్చి నాకు ఇంకోసారి నీకే ఛాలెంజ్ చేయకూడదు, ఛాలెంజ్ ఇస్తే మాత్రం నాకు ఇట్నే డబ్బులు అయితే ఖర్చు పెడతావని అయితే అన్నారు ఫ్రెండ్స్. ఎట్లయితే ఏమండి, నేను సమ్మర్కి అయితే మంచి నైటీలు అయితే తీసుకున్నాను. ఈ 1 ఇయర్ పైన పనిచేస్తాయండి. మధ్యలో అయితే ఇంకా నైటీలు అలాంటివి నేను తీసుకోను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్ నా డ్రెస్ అను నైటీ కలెక్షన్. ఇందులో ఏ నైటీ బాగుందో తప్పకుండా అయితే కామెంట్స్ లో చెప్పండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నేను మామూలుగా అడిగినా కూడా కొనిస్తాడులేండి. ఈ చీర నచ్చింది లేకపోతే ఈ డ్రెస్ నచ్చింది అన్నా కూడా ఎప్పుడు ఏ రోజు కూడా ఎందుకు ఏంది అని అయితే అన్నాడు ఫ్రెండ్స్. నీకు నచ్చితే తీసుకో అని అంటాడు. అలా అని ఆయన కొనిస్తున్నాడు కదా అని చెప్పి నేను ఎక్కువ రేట్లు పెట్టి అయితే ఏం కొననులేండి. ఈ నైటీలు అయితే తీసుకున్నానులేండి. కాకపోతే ఇక 1 ఇయర్ 2 ఇయర్స్ దాకా కూడా పనిచేస్తాయి అని చెప్పి కలర్లు మంచిగా ఉన్నాయి కాబట్టి ఇన్ని నైటీలు తీసుకున్నాను కానీ ఫ్రెండ్స్, లేదంటే ఒక 4 నైటీలు అయితే కంపల్సరీ తీసుకునేదాన్ని. కాకపోతే ప్రతి ఒక్క నైటీ చూసిన కలరాలో మంచిగా ఉంది. అలాగే మా ఆయన్ని అడిగాను. కాకపోతే నేను ఎప్పుడన్నా ఇట్లా గిరాకీ కుట్టలేని టయాల్లో నేను కుట్టలేకపోతున్నాను, కొంచెం బాడీ పెయిన్స్ బ్యాక్ పెయిన్ వస్తుంది అది ఇది అని చెప్పి మూడీగా ఉంటాను కదా ఫ్రెండ్స్. అలాంటి టైంలో మా ఆయన అయితే ఇలాంటి ఛాలెంజ్ చేస్తా ఉంటాడండి. ఇవాళ వీడియో తీస్తున్నాం కదా అని అయితే ఛాలెంజ్ చేయలేదు ఫ్రెండ్స్. నార్మల్ గా యూట్యూబ్ స్టార్ట్ చేయక ముందు కూడా ఆయన సపోర్ట్ అయితే నాకు ఇలానే ఉంటదండి. కుట్టలేక డల్ అయిన సమయంలో అయితే ఈ బ్లౌజ్ ఇంత టైంలో కుడతావా, ఈ డ్రెస్ ఇంత టైంలో కుడతావా, నిన్ను బయటికి తీసుకెళ్తా, ఏమన్నా నీకు నచ్చినవి కొనుక్కుందువు అని చెప్పి ఆయన సపోర్ట్ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. పొద్దంతా ఆయన ఎంత కష్టం చేసుకొని వచ్చినా సరే ఇంటికి వచ్చేలేక నేను నవ్వుతా ఎదురెళ్ళాను అనుకోండి, ఆయన హ్యాపీనెస్ వేరండి. ఇట్లా సాయంత్రం పూట అయితే చాలా సరదా సరదాగా ఉంటాం ఫ్రెండ్స్. గొడవలు అంటే ఏమో రావులండి, అంటే వస్తాయి చిన్న చిన్న గొడవలు పిల్లల దగ్గర అలాంటివి వస్తాయి, కానీ సీరియస్ గా అయితే ఏ రోజు గొడవ అయితే పెట్టుకోలేదు ఫ్రెండ్స్. చాలా సపోర్ట్ ఇస్తాడండి మా ఆయన. ఓకే ఫ్రెండ్స్, ఏదో మీతో చెప్పాలనిపించి అయితే చెప్పాను ఫ్రెండ్స్. బాబు కొద్దిగా ఇలా ఉంటాడు కదండి, బాబు విషయంలో కూడా ఏ రోజు విసిగించుకోడండి. మీరు నిజంగా చెప్తున్నాను, ఏ రోజు కూడా విసిగించుకోవటం, పిల్లోడిని దగ్గరకు రానివ్వకపోవటం అలాంటివి చేయడు ఫ్రెండ్స్. చాలా చాలా మంచోడండి మా ఆయన, నిజంగా చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ నైటీస్ చూసారు కదండి. కొంతమందికి మిషన్లు ఉంటాయండి ఇంట్లో ఉంటాయి, కానీ కుట్టు మీద కుట్టేయడం వరకు అయితే వస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇలాగా పెద్ద సైజు నైటీలు వచ్చినప్పుడు అవి ఎలా సైజ్ చేసుకోవాలో తెలియదండి. కాకపోతే నైటీకి ఎలా సైజ్ చేసుకోవాలి, కొలత నైటీ పెట్టి లేదంటే మెజర్మెంట్ తీసుకొని నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. ఒకసారి ఒక నైటీ అయితే మీకు వేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. మనం కొన్నప్పుడు ఎలా ఉండిద్ది నైటీ అనేది, కుట్టిన తర్వాత ఎలా ఉండిద్ది అనేది కుట్టినాక చూపిస్తానండి. ఇప్పుడైతే ఒక నైటీ వేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కొన్నప్పుడు అయితే నైటీలు ఎలా ఉంటాయండి. కాకపోతే చిన్న చిన్న కుట్లు వేసుకోవడానికి కూడా బయట టైలర్స్ దగ్గర అయితే ఇస్తా ఉంటారు కదా. నైటీ అనేది కరెక్ట్ గా మన సైజుకి ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో కుట్ అయితే కటింగ్ ప్లస్ స్టిచ్చింగ్ రెండు అయితే చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.